Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో A to Z లెటర్స్తో స్టార్ట్ అయ్యే హిందూ baby boy names ఏంటో చూద్దాము. సో ఈ నేమ్స్ ఏంటి, ఈ నేమ్స్కి మీనింగ్స్ కూడా తెలుసుకుందాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ నేమ్ ఏ లెటర్తో అనికేత్. అనికేత్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ శివ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఆరుష్. ఆరుష్కి మీనింగ్ ఏంటంటే సో ఇది చాలా యూనిక్ నేమ్ అని చెప్పవచ్చు. ఇక ఆరుష్కి మీనింగ్ ఏంటంటే సూర్యుని యొక్క కిరణము అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ ఆయుష్. ఆయుష్కి మీనింగ్ ఏంటంటే దీర్ఘాయుషు అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ అక్షిత్. అక్షిత్కి మీనింగ్ ఏంటంటే సురక్షితం అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఆదిత్. ఆదిత్కి మీనింగ్ ఏంటంటే సూర్యుడు అంటే సన్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ అనీష్. అనీష్కి మీనింగ్ ఏంటంటే క్లోజ్ ఫ్రెండ్ అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ సో బి లెటర్తో నేమ్స్ అనేవి చూసినట్లయితే సో ఇవి చాలా యూనిక్ నేమ్స్ అని కూడా చెప్పవచ్చు. ఇక ఫ్రెండ్స్, బి లెటర్తో నేమ్స్ అనేవి చూస్తే భువన్. భువన్కి మీనింగ్ ఏంటంటే కింగ్ అంటే రాజు అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ బ్రిజేష్. బ్రిజేష్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ కృష్ణ. ఇక నెక్స్ట్ నేమ్ భవ్యం. భవ్యంకి మీనింగ్ ఏంటంటే అతి సుందరమైన అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ భూపేష్. భూపేష్కి మీనింగ్ ఏంటంటే ఈశ్వరుడు అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ భువనేష్. భువనేష్కి మీనింగ్ ఏంటంటే భగవానుడు అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ సి లెటర్తో చేతన్. చేతన్కి మీనింగ్ ఏంటంటే మనశ్శాంతి అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ చిన్మయ్. చిన్మయ్కి మీనింగ్ ఏంటంటే the full of knowledge అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ చందన్. చందన్కి మీనింగ్ ఏంటంటే పవిత్రమైన అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ చంద్రేష్. చంద్రేష్కి మీనింగ్ ఏంటంటే చందమామ అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ డి లెటర్తో దిశాంత్. దిశాంత్కి మీనింగ్ అనేది చూసినట్లయితే అనంతమైన ఆకాశము అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ దేవర్ష్. దేవర్ష్కి మీనింగ్ ఏంటంటే గిఫ్ట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ధనుష్. ధనుష్కి మీనింగ్ ఏంటంటే స్ట్రాంగ్ అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక ఫ్రెండ్స్, నెక్స్ట్ నేమ్ అనేది చూసినట్లయితే దివ్యాంష్. దివ్యాంష్కి మీనింగ్ ఏంటంటే శక్తిశాలి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఏకాగ్ర. ఏకాగ్రకి మీనింగ్ ఏంటంటే ధ్యానం అని మీనింగ్ అయితే వస్తుంది. నెక్స్ట్ నేమ్ జీ లెటర్తో గీతేష్. గీతేష్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ కృష్ణ. ఇక నెక్స్ట్ నేమ్ చూసినట్లయితే సో గ్రహిత్. గ్రహిత్కి మీనింగ్ ఏంటంటే స్వీకృతం అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ గర్విక్. గర్విక్కి మీనింగ్ ఏంటంటే గర్వం అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ హెచ్ లెటర్తో హర్ష్. హర్ష్కి మీనింగ్ ఏంటంటే నవ్వించే వ్యక్తి అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ హంసిత్. హంసిత్కి మీనింగ్ ఏంటంటే సుందరమైన అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ చూసినట్లయితే ఇది చాలా యూనిక్ నేమ్ అని చెప్పవచ్చు. ఇక ఈ నేమ్ హరిత్. హరిత్కి మీనింగ్ ఏంటంటే సో the greenery అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ హేమల్. హేమల్కి మీనింగ్ ఏంటంటే సుందరమైన అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ సో హరీష్. హరీష్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ శివ. ఇక నెక్స్ట్ నేమ్ చూసినట్లయితే I. So I లెటర్తో చూసినట్లయితే ఇవాన్. ఇవాన్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ సూర్య అంటే లార్డ్ సన్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఇరాజ్. ఇరాజ్కి మీనింగ్ ఏంటంటే ఈశ్వర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఇనేష్. ఇనేష్కి మీనింగ్ ఏంటంటే స్ట్రాంగ్ అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ జే లెటర్తో జియాన్. జియాన్కి మీనింగ్ ఏంటంటే ఎల్లప్పుడూ నవ్వించే వ్యక్తి అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ జైమిన్. జైమిన్కి మీనింగ్ ఏంటంటే ఎల్లప్పుడూ గెలిచే వ్యక్తి. నెక్స్ట్ నేమ్ జితేష్. జితేష్కి మీనింగ్ ఏంటంటే the victory అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ జీనయ్. జీనయ్కి మీనింగ్ ఏంటంటే భగవానుడు అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక ఫ్రెండ్స్ నెక్స్ట్ నేమ్ సో జీనయ్. జీనయ్కి మీనింగ్ ఏంటంటే భగవానుడు అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక ఫ్రెండ్స్ నెక్స్ట్ జీవాంష్. జీవాంష్కి మీనింగ్ ఏంటంటే మీ యొక్క అంశము అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక ఫ్రెండ్స్ నెక్స్ట్ కే లెటర్తో కియాంష్. కియాంష్కి మీనింగ్ అనేది చూసినట్లయితే సో ప్రతి చోట ఉండే వ్యక్తి అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కుశల్. కుశల్కి మీనింగ్ ఏంటంటే యోగ్యమైన అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ కవిన్. కవిన్కి మీనింగ్ ఏంటంటే సుందరమైన అని మీనింగ్. నెక్స్ట్ ఎల్ లెటర్తో లావేష్. లావేష్కి మీనింగ్ ఏంటంటే సుందరమైన మరియు మధురమైన అని మీనింగ్ అయితే వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ చూసినట్లయితే లవ్యాంష్. లవ్యాంష్కి మీనింగ్ ఏంటంటే the lovable person అని మీనింగ్. నెక్స్ట్ ఎం లెటర్తో మివాన్. మివాన్కి మీనింగ్ ఏంటంటే లార్డ్ సన్, లార్డ్ సూర్య. ఇక నెక్స్ట్ నేమ్ మానస్. మానస్కి మీనింగ్ ఏంటంటే మంచి మనసు గల వ్యక్తి అని మీనింగ్. ఇక ఫ్రెండ్స్ నెక్స్ట్ ఎన్ లెటర్తో నేమ్స్ అనేవి చూసినట్లయితే ఇక నెక్స్ట్ నేమ్ నీరవ్. నీరవ్కి మీనింగ్ ఏంటంటే శాంతివంతమైన హృదయము అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ నివిన్. నివిన్కి మీనింగ్ ఏంటంటే ఈశ్వర్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఓ లెటర్తో ఓజస్. ఓజస్కి మీనింగ్ ఏంటంటే ఇంటెలిజెంట్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ ఓనీష్. ఓనీష్కి మీనింగ్ ఏంటంటే హ్యాండ్సమ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ పి లెటర్తో ప్రవీష్. ప్రవీష్కి మీనింగ్ ఏంటంటే ఇంటెలిజెంట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ప్రీతేష్. ప్రీతేష్కి మీనింగ్ ఏంటంటే ప్రేమ యొక్క స్వామి అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ప్రియాన్. ప్రియాన్కి మీనింగ్ ఏంటంటే లవ్లీ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ చూసినట్లయితే ఆర్ లెటర్తో రిహాన్. రిహాన్కి మీనింగ్ లార్డ్ విష్ణు. ఇక నెక్స్ట్ నేమ్ ఋషభ్. ఋషభ్కి మీనింగ్ ఏంటంటే చలాకీవంతమైన అబ్బాయి, అలాగే ఇంటెలిజెంట్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ ఎస్ లెటర్తో శుభం. శుభంకి మీనింగ్ ఏంటంటే శుభ్ అలాగే బ్యూటిఫుల్ అని మీనింగ్. Next name Sahil. సాహిల్కి మీనింగ్ ఏంటంటే అ గుడ్ ఫ్రెండ్ అని మీనింగ్. నెక్స్ట్ నేమ్ తక్ష్. తక్ష్కి మీనింగ్ ఏంటంటే రాజు యొక్క కుమారుడు అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ తుషార్. తుషార్కి మీనింగ్ ఏంటంటే శుద్ధమైన జలము అని మీనింగ్. నెక్స్ట్ you లెటర్తో ఉత్కల్. ఉత్కల్కి మీనింగ్ ఏంటంటే ఒక మంచి ఓనర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ చూసినట్లయితే వి లెటర్తో విరాజ్. విరాజ్కి మీనింగ్ ఏంటంటే ఈశ్వర్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ వేదాంత్. వేదాంత్కి మీనింగ్ ఏంటంటే నాలెడ్జ్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ why లెటర్తో యక్షిత్. యక్షిత్కి మీనింగ్ ఏంటంటే ఈశ్వర్ అని మీనింగ్, అంటే దేవుడు అని మీనింగ్. ఇక నెక్స్ట్ why లెటర్తో యువిన్. యువిన్కి మీనింగ్ ఏంటంటే నేత, అంటే ఒక గొప్ప లీడర్, అలాగే హ్యాండ్సమ్ అని మీనింగ్ అయితే వస్తుంది. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అందరికంటే ముందుగా మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేయండి. అండ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి.